బంగారుపాళ్యంలో బాలయ్య రోడ్ షో. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యంలో హిందూపురం ఎమ్మెల్యే అభ్యర్థి బాలకృష్ణ సోమవారం సాయంత్రం రోడ్ షో నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ అవినీతి రహిత పాలన రావాలంటే రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి పట్టం కట్టాలని ప్రజలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో చిత్తూరు ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు, పూతలపట్టు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ మురళీమోహన్, జయప్రకాష్ పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
వాళ్ళని భయం భయాందోళనకు గురి చేయడం, అలాగే ఎంతో మంది పేద దళితుల్ని శిరోముండనం చేయడం జరిగింది. ఉండనే అలాగే ఈ వైకాపా ఎమ్మెల్సీ అయిన అనంతబాబు దళితుడైన తన కార్ డ్రైవర్ను హత్య చేసి డోర్ డెలివరీ చేయడం జరిగింది. అలాగే రాజధాని గురించి ఎవరైనా నాయకులు తవ్విస్తే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, ఇలా మరి వాళ్ళ ఆనాడున్న ఏదైతే అంబేద్కర్ విదేశీ విద్య ఉందో దాని పేరే మార్చేశాడు. అసలు ఏమీ లేదు, ఒక్కడిని పంపాడా ఈ ఐదు సంవత్సరాల విదేశాలకి? అసలు ఈ ఎస్సీ సప్లాన్నే మొత్తం ఎత్తేశాడు. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి ఈ పేద ఎస్సీ ఎవరు విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ సబ్సిడీ లేని రుణాలు ఇచ్చి, మరి వాళ్ళకు ఇన్నోవా కార్లు ఇచ్చి, మరి ఆనాడు వాళ్ళకి ఉద్యోగ కల్పన ఇవ్వడం జరిగింది, దారి చూపడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ దళిత యువ పారిశ్రామికవేత్తలు ఉన్నారో ఏపీఐఐసి ద్వారా వాళ్ళకి ఒక కోటి రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. రేపు తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రాగానే వెంటనే ఈ యొక్క అంబేద్కర్ విదేశీ విద్యను మళ్ళీ అమలు చేస్తాము. అలాగే ఈ యొక్క ఏదైతే మైనారిటీస్ మన ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉందో దాని ద్వారా రుణాలు ఇస్తాము. అలాగే బెస్ట్ అవైలబుల్ స్టడీస్ ఇస్తాము. అలాగే ఈ యొక్క సివిల్ సర్వీసెస్కి వెళ్ళే వాడికి ఉచితమైన ట్రైనింగ్ ఇస్తాము. అలాగే ప్రతి ఎస్సీ కుటుంబం, పేద ఎస్సీ కుటుంబానికి ఒక రెండు ఎకరాల కొనుగోలు భూమిని ఇస్తామని మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు ఇంతకుముందు చేపట్టాము. ఆనాడు రిజర్వేషన్ల విషయం అయితేనేమి, మహిళలకు మరి ఆస్తిలో సమాన హక్కు అయితేనేమి, లేకపోతే కిలో బియ్యం రెండు రూపాయలు, ఈనాడు ఏదో ఆహార భద్రత అంటున్నాం. ఆనాడు నేను చెప్పా, పేర్లు మార్చి ఆయన ప్రవేశపెట్టిన పథకాలు కొనసాగించాల్సిందే, అమలు చేయాల్సిందే తప్ప లేకపోతే వాళ్ళకి అడ్రస్ ఉండదు. ఇవాళ ఆహార భద్రత అంటే ఏంటి? ఆనాడు ఎన్టీ రామారావు దేశంలో మొట్టమొదటిసారిగా కిలో బియ్యం రెండు రూపాయలకి ఇచ్చారు, ఆడవాళ్ళకి ఆస్తులు సమానంగా ఇచ్చారు. అలాగే పింఛను మొదలుపెట్టింది ఆయనే. వృద్ధాప్య పింఛను ఇరవై రూపాయలు, అప్పుడు ముప్పై రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే రైతులకు యాభై రూపాయలకి ఒక యూనిట్ కరెంటు, అలాగే భూమి శిస్తు రద్దు చేశారు. అలాగే మహిళలకి మరి ఉద్యోగాల్లో, రాజకీయాల్లో వాళ్ళకి ముప్పై మూడు శాతం రిజర్వేషను, అలాగే బీసీలకి తొమ్మిది శాతం రిజర్వేషన్, అలాగే బీసీలకి ఇరవై శాతం రిజర్వేషన్ ఆనాడు ఉద్యోగాల్లో రాజకీయంగా ఆయన కల్పించడం జరిగింది. అలాగే ఎస్సీలు ఎస్టీలు ఉన్నారు, వాళ్ళకి పద్నాలుగు నుంచి పదిహేను, అలాగే మహిళలకేమో నాలుగు, ఎస్టీలకేమో నాలుగు నుంచి ఆరు శాతం ఆనాడు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది ఎన్టీ రామారావు గారు. అలాగే మండలాలు ఏర్పాటు చేశారు, ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చారు. అలాగే ఈ యొక్క గ్రామాల క్రాంతి పథకం అంటే సర్వోన్నత ముఖ అభివృద్ధి కోసం ఆనాడు ఆయన ఈ యొక్క గ్రామాల అభివృద్ధికి మౌలిక సదుపాయాలు కలగజేయడం కోసం ఆయన ఒక విప్లవం తీసుకొచ్చారు. అలాగే ఈ యొక్క రైతుల కోసం వాళ్ళందరూ పండించింది ఒకే చోట వాళ్ళకి స్థిరీకరణ ఒక ఫండ్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఉంది వాళ్ళు చూస్తున్నాం మనం. ఇక్కడ మనకు బాగా తెలిసింది పాడి మామిడి. మరి ఇక్కడ మామిడి పరిస్థితి చూస్తున్నాం ఇవాళ. ఇక్కడ ఇవాళ మామిడికాయ బంగినపల్లి గడ్డ తర్వాత అంత మేలు రకమైన రుచికరమైన మామిడిని ఇక్కడ పండిస్తారు రైతులు. మరి వాళ్ళు చూస్తున్నాం మనం, అది వారం రోజులు నిలువ ఉంటుంది, లేకపోతే అది మగ్గిపోతుంది. మరి దానికి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వారం రోజుల్లో ప్రొక్యూర్మెంట్ రేట్ ఇచ్చి, అంటే ఉన్న రేటు కంటే కూడా దానికి అదనంగా ఆరు రూపాయలు ఇచ్చి దాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసేది మిగిలిపోయిన పంటని. మరి వాళ్ళు చూస్తున్నాం, చేస్తాం చేస్తామన్నారు. ఈ ఐదేళ్లలో ఒక్కడి దగ్గర నుంచి అయినా ఈ పంటను వాళ్ళు కొన్నారా అని అడుగుతున్నాను. మీకు గిట్టుబాటు ధర ఇచ్చారా అని అడుగుతున్నాను. ఒక స్థిరీక ధర స్థిరీకరణ ఒక ఆర్థిక ప్రణాళికను రూపొందించారా అని అడుగుతున్నాను. మరి ఆనాడు మరి ఎన్టీ రామారావు మండలాలు ఏర్పాటు చేశారు ప్రజల వద్దకే పరిపాలనని. అలాగే ఎన్నో గురుకుల పాఠశాలలు అయితేనేమి, జూనియర్ కాలేజీలు అయితేనేమి, కేంద్ర కేంద్ర విద్యాలయాలు అయితేనేమి, సంక్షేమ హాస్టల్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఎన్నో క్యాపిటేషన్ ఫీజు రద్దు చేసి వీళ్ళంతా కూర్చోండి మీరు అడ్డంగా ఆనాడు మరి యొక్క క్యాపిటేషన్ ఫీజు రద్దు చేసి మన పేద ధనికులకే లభ్యమయ్యే ఈ అత్యున్నతమైన విద్యను పేదవాళ్ళకి ముంగిటికి తీసుకొచ్చారు తారక నాన్నగారు, తారక రామారావు మీ అన్నగారు. ఆ తర్వాత ఈ యొక్క ఏదైతే మండలాలకు ఏర్పాటు చేశారో ఆ మండల కమిషన్ కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క మండల ఒక సిఫార్సులు కూడా ఆయన అమలు చేయటం జరిగింది. అలాగే ఎస్సీ కమిషన్ ఆ రోజు అదేది మన సర్కారియా కమిషన్ ఆనాడు ఏర్పాటు చేసి మరి దాని ద్వారా వాళ్ళ యొక్క సిఫార్సులు కూడా అమలు చేసి మరి దేశంలోనే ఎన్డీఏ చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన మొత్తం దేశ రైతుల గురించి ఆలోచించి రైతే దేశానికి వెన్నెముక అని ఆనాడు ఆయన మొత్తం దేశంలో ఉన్న రైతులందరూ కూడా విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పదకొండు వేల కోట్ల రూపాయలు మొత్తం రైతులకి మాఫ్ చేయడం జరిగింది, రుణాలు మాఫ్ చేయడం జరిగింది. ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టాం. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క ఏదైతే నాన్నగారి యొక్క మానస పుత్రికలు హెచ్ఎన్ఎస్ఎస్ అందరినీ సురజల సమితి అయితేనేమి, గాలేరు నగరి అయితేనేమి, లేకపోతే తెలుగు తెలుగు గంగ అయితేనేమి. మరి ఆనాడు తర్వాత చంద్రబాబు నాయుడు గారు రావడం, ఆయన హయాంలో తెలుగు గంగ పూర్తి చేయడం, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మన రామారావు గారి మానస పుత్రిక అయిన తెలుగుదేశాన్ని అదే క్రమశిక్షణతో ముందుకు నడుపుతున్నారు. ఇవాళ తెలుగుదేశం పార్టీకి ఉన్న కార్యకర్తలు ప్రపంచంలోనే ఏ పార్టీకి లేరు, లేరు, లేరు.